సిద్దిపేట సంబంధించి ఆయన చేసిన అక్రమాలు ఎన్నైతున్నాయో, ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడు అనుకోండి, ఒక వంద దొంగతనాలు చేస్తే ఒకటే పట్టుకొని వదిలిపెట్టారు. ఆ వంద మంది ఎవరు బాధితులు, ఎట్లా నష్టపోయినారు అనేది ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అట్లే హరీష్ రావు అనే వ్యక్తి ఒక క్రైమ్ చేయలేదు, ఇరవై ఏళ్ళుగా సిద్దిపేటని దోచుకున్నాడు. ఆ దోపిడీకి నా ఊరు మొత్తం బలైపోయింది. ఇదేదో చక్రధర్ వ్యక్తిగత ద్వేషం కాదు, కోపం కాదు, ఇంకేం కాదు, ఇది ప్రజల కోసం చేస్తున్న పోరాటమే. నా ఫోన్ ట్యాప్ అవుతున్నట్టు నాకు మెయిల్ వచ్చింది, యాపిల్ నుంచి క్లౌడ్ నుంచి నాకు మెయిల్ వచ్చింది. మెయిల్ చూసిన తర్వాత దాంట్లో సెట్టింగ్స్ చేంజ్ చేసుకోండి, లాక్డౌన్ మోడ్ అని ఒకటి ఉంటుంది, అది ఆన్ చేయండి అన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బంజారా హిల్స్ పోలీసులు కాల్ చేశారు. ఇన్స్పెక్టర్ కాల్ చేసి మీరు రండి, మీ ఫోన్ ట్యాప్ అయింది అని చెప్పాడు. వెళ్ళాను, నాదే కాదు, ఇంకేమైనా అనుమానం ఉందా అంటే కొన్ని నంబర్స్ రాసిచ్చాను. ఎస్, ఇవన్నీ ట్యాప్ అయినాయి మీ అని చెప్పాడు. నా
అంటే వాళ్ళ దగ్గర ఉన్న డేటాకి మీరు ఇచ్చినటువంటి డేటాకి మ్యాచ్ అవుతుంది
మ్యాచ్ అవుతుంది. ఇంకా నేను తక్కువ ఇచ్చాను, నేను ఎన్ని ఇచ్చినా అవి మ్యాచ్ అవుతున్నాయి. మా మా బ్రదర్ కానీ, ఇప్పుడు మా తమ్ముడు ఎవరండి చిన్న బిజినెస్ చేసుకునేటాడు, అతన్ని పిలవడం ఎందుకు? మా మిస్సెస్ ఫోన్ ట్యాప్ అయింది, మా ఇంట్లో ఛాయలని తెచ్చేటోని ఫోన్ కూడా ట్యాప్ అవుతుందా చెప్పండి? అంటే ఎవరికి అవసరం ఫోన్ ట్యాపింగ్? ప్రణీత్ రావు వాడు, ప్రభాకర్ రావు వాడు, రాధాకృష్ణారావు వాడు, వీళ్ళకి నాకు సంబంధం ఏంటి? నేను సిద్దిపేట ఉంది, నేను ఎవరి మీద నిలబడ్డా, ఎవరికి అవసరం ఉంది మీరు చెప్పండి. అంటే ఒక వార్ రూమ్ ఏర్పాటు చేసుకున్నారేమో అన్న అనుమానం.
మీ మీద.
వార్ రూమ్ ఏర్పాటు చేసుకొని ఇటు సిద్దిపేట కేంద్రంగా చక్రధర అనేటోడిని మటుమాయం చేసేయాలి అని ఏదైనా డబ్బులు పెట్టి బండ్లలో ఇరికిచ్చేసేయాలి, అవన్నీ ప్రయత్నాలు చేశారు.
ఆల్రెడీ కొన్ని కేసులు పెట్టారు కదా, ఎన్నో దొంగ కేసులు పెట్టారు కదా మీ మీద.
పెట్టిర్రు, అది నిలబడాలి కదా. అలా గవర్నమెంట్ నా మీదే కాదండి, చాలా మంది మీద పెట్టిర్రు. కాదంటే నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టిర్రు.
అంటే మీరు మొండోళ్ళు కాబట్టి మీరు పైకి ఎంత అనగదొక్కితే అంత లేస్తున్నారు కాబట్టి ఇంకా అనగదొక్కే ప్రయత్నం.
ఇంకా అనగదో ఎంత అనగదొక్కితే అంత లేచినామండి. నిలవలేదా ఎలక్షన్లో, పోటీ చేయలేదా? ఎవరిని ఎవరు ఆపలేడు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఉంటారు, న్యాయస్థానాలు ఉంటాయి. కొద్దిసేపు మాత్రమే అరాచకం నడుస్తుంది, కానీ అది ఎక్స్టెండ్ చేయాలంటే ప్రజలు ఒప్పుకోరు దాన్ని.
పోనీ మీరు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు, ఏమన్నా మీ ప్రత్యర్థి గారు అటువంటి హరీష్ రావుకి ఏమైనా గుణపాఠం చెప్పారని అనుకుంటున్నారా?
డౌట్ ఏముంది, నిలబడ్డమే కష్టమాడ. సింబల్ లేకుండా చేద్దాం అనుకున్నాడు. అప్పుడున్న కొంత బీజేపీని వాళ్ళని వీళ్ళని అందరినీ డమ్మీగాలని పెట్టుకొని మెజారిటీ లేపేద్దాం అనుకున్నాడు. భయంకరమైన రిగ్గింగ్ చేసిండు, అడ్డగోలుగా తప్పులు చేసిండు. అయినా బీఎస్పీ నుంచి కంటెస్ట్ చేసినా నాకు పదిహేడు వేల ఓట్లు వచ్చాయి, అంటే పదహారు వేల ఆరు వందల పది ఓట్లు వచ్చినాయి. అవి ఆయన దాంట్లోకి వెళ్ళి చీల్చుకున్న ఓట్లు. అక్కడ బీజేపీకి ఉండాల్సిన ఓట్లు బీజేపీకి వచ్చినాయి, Congress కి రావాల్సింది Congress కి వచ్చింది. అవి పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆయనవి మాత్రమే నేను తీసుకున్నా. లక్ష యాభై వేల మెజారిటీ అన్నోడు ఎనభై వే ఎనభై ఏడు వేలలో పడిపోయిండు. అంటే లెస్ దాన్ వన్ ల్యాక్ చేసిన దాంట్లో నేను సక్సెస్ అయ్యాను.